నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టం. నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా. నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా, నీ సన్నిధిలో నేనుంటానయ్యా. మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా, నీ సన్నిధిలో నేనుంటానయ్యా. మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
హల్లెలూయా. మరొక పాట పాడుతూ దేవుని స్తుతిద్దాం. ఈ యొక్క సమయంలో దేవుడు జరిగించు యేసయ్యా, కలిగిన దేవుడెవరయ్యా, నాకు ఏ భయము లేదు. కోరిక వేళ ఈ మైక్ వస్తలేదా? ఇది వస్తలేదా? ఎప్పుడైనా మైక్ తీసుకొని పాడదాం. రైట్, ఓకే, నెక్స్ట్ పాట పాడదాం. ఏం పాట చెప్పండి?
నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా.
నే సాగెద యేసునితో జీవిత కాలమంతా, యేసుతో నడిచేదా, యేసుతో గడిపేదా, యేసుతో నడిచేదా, పరమును చేరగనే వెళ్ళేదా, పరమును చేరగనే వెళ్ళేదా, ఆనుకు వలె సాగేదా, సాగెద యేసునితో జీవిత కాలమంతా.
నా నే
సాగెద యేసునితో
నా జీవిత కాలమంతా.
వెంటాడినను వెనుక శత్రువులు వెంటాడినను, ముందు సముద్రము ఎదురొచ్చిన, ముందు సముద్రము ఎదురొచ్చిన, మోషే వలె సాగేదా, నే సాగేదా యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో జీవిత కాలమంతా.
నా
లోకపు శ్రమలో నన్నెదిరించిన, లోకపు శ్రమలో నన్నెదిరించిన, కఠినోళ్ళ రాళ్లతో హింసించిన, కఠినోళ్ళ రాళ్లతో హింసించిన, శ్రీపైను వలె సాగెదా.
నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా. నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా.
చావైన మేలే, బ్రతుకుట క్రీస్తే.
చావైనా మేలే,
క్రీస్తుకు హతసాక్షిగా మారెదా, క్రీస్తుకు హతసాక్షిగా మారెదా, పౌలు వలె సాగెదా, సాగెదా యేసునితో
నా జీవిత
కాలమంతా. నే సాగెదా యేసునితో నా జీవిత కాలమంతా.
తల్లియు
మరచి తండ్రియు విడచిన, తల్లియు మరచిన, తండ్రియు విడచిన, బంధువులే నన్ను వెలిసిన, బంధువులే నన్ను వెలివేసిన, బలవంతునితో సాగెదా నే సాగెద యేసునితో నా జీవిత కాలమంతా, నే సాగెద యేసునితో నా జీవిత.
కాలమంతా.
హల్లెలూయా. మరొక పాట పాడుతూ దేవుని స్తుతిద్దాం. ఈ యొక్క సమయంలో చక్కటి పాటను పాడి దేవుని స్తుతిస్తూ ఆరాధిద్దాం. మరొక పాట తీయండి.
కానెన్నడు
నానాథను అయ్య కానెన్నాడు నేనానాథను కానెన్నాడు నేనాథను అయ్య కానెన్నాడు నేనాథను, నా కన్నీరు తుడచువాడా, నేను నానని అనువాడా, నా కన్నీరు
నేననాథను తుడచువాడా, నేనున్నానని
అనువాడా, కానెన్నాడు నేనాథను అయ్య కానెన్నాడు నేనాథను.
కానెన్నడు నేననాథను, అయ్య కానెన్నడు నేననాథను. అమ్మ దూరమైనా బంధువులే వెలివేసినా,
అది మంచి చేయండి. అమ్మ నాన్న ఎదురైనా
బంధువులే వెలివేసినా,
నా అమ్మ నాన్న నీవే యేసయ్యా, నా తోడు నీడ నీవే యేసయ్యా, నా అమ్మ నాన్న నీవే యేసయ్యా,
నా తోడు నీడ నీవే
యేసయ్యా. కానిన్నాడు అయ్యా కానిన్నాడు నేననాదను, కానిన్నాడు నేననాదను అయ్యా కానిన్నాడు నేననాదను.
వెక్కి వెక్కి ఏడుపొచ్చినా, వెక్కిరింతల పాలైనా, వెక్కి వెక్కి ఏడుపొచ్చినా, వెక్కిరింతల పాలైనా,
నేనైనా
నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని
వాడా నా కన్నీరు తుడచువాడా, నేనున్నానని అనువాడా. నిన్నాడు నేననాదను అయ్యా కానిన్నాడు నేననాదను అయ్యా మరణం రోగములతో కుంగదీసిన నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను పరచువాడవు నీవయ్యా, నా వైద్యుడవు నీవే యేసయ్యా, నన్ను కాపరచువాడవు నీవయ్యా. నిన్నాడు నేననాదను అయ్యా కానిన్నాడు నేననాదను, కానిన్నాడు నేననాదను అయ్యా కానిన్నాడు నేననాదను. హల్లెలూయా. మరొక పాట పాడుతూ దేవుని స్తుతిద్దాం. ఈ యొక్క సమయంలో దేవుడిచ్చినటువంటి ధన్యతను బట్టి ఏం పాట పాడదాం?
ప్రేమ ప్రేమ
రైట్, సూపర్ పాట. ప్రేమ ప్రేమ ఎక్కడనే పాట పాడుతూ దేవుని స్తుతిద్దాం.
ప్రేమ ప్రేమ ఎక్కడా నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నీ ప్రేమ. ప్రేమ
ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకములో లేనే లేదు నిజ ప్రేమ.
యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ.
ప్రేమ నిజమైన ప్రేమ.
ప్రేమ ప్రేమ ఎక్కడా నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడా నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. కన్న బిడ్డలే నిన్ను మోసం చేసిన, కళ్ళ నిండా కన్నీళ్ళు నింపి వెళ్ళినా. కన్న బిడ్డలే నిన్ను మోసం చేసిన, కళ్ళ నిండా కన్నీళ్ళు నింపి వెళ్ళినా. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడా నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడా నీ చిరునామా, ఈ లోకంలో లేనే లేదు నిజ ప్రేమ.
నీ జీవితం విలువైనది, నరులారా ఉండవద్దు. నీ జీవితం విలువైనది,
కట్టుకున్నవాడు పెట్టు చేసిన, కర్మకు నిన్ను విడచి ఒక మర్మమాయెనా.
నరులారా విలువైన విలువైనది.
కట్టుకున్నవాడు పెట్టు చేసిన, కర్మకు నిన్ను విడచి ఒక మర్మమాయెనా.
యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ, యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకములో లేనే నిజ ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, లోకములో లేనే లే నిజ ప్రేమ. ఉన్నవారు మోసము చేసిరా నయవంచనతో నిన్ను నడ్డేటమేసు ప్రేమ, విలువైన ప్రేమ. యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకములో లేని
ప్రేమ ప్రేమ ఎక్కడ
నీ చిరునామా, ఈ లోకములో లేనే లే నిజ ప్రేమ. యేసు చూపిన కల్వరి ప్రేమ నిజమైన ప్రేమకు ఒక చిరునామా. సిలువల ప్రేమ మీకు రాదా పాట?
కలువరి
ప్రేమ నేర్చుకోండి అట్లనే. ప్రేమకు ఒక చిరునామా. యేసు ప్రేమ విలువైన ప్రేమ, యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ నిజమైన ప్రేమ, యేసు ప్రేమ విలువైన ప్రేమ. ప్రేమ ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకములో లేని నిజ ప్రేమ. ప్రేమ ఎక్కడ నీ చిరునామా, ఈ లోకములో లేని నిజ ప్రేమ. హల్లెలూయా. ప్రార్థన చేయండి ఎవరైనా. ఇప్పటివరకు జరిగినటువంటి ఆరాధన బట్టి ప్రార్థన చేయండి. వాక్య భాగాన్ని చదువుకుందాం. అందరు మోకాళ్ళ మీద ఉండండి.
నా సర్వం నీవయ్యా.
చప్పట్లు కొడుతూ నీవుంటే నాకు చాలు తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. ప్రియుడా ఆరాధించెదను, నా జీవమా, నా దైవమా, నిన్ను ఆరాధించెదను. నా ప్రియుడా, నా జీవమా, నిన్ను ఆరాధించెదను. నా జీవమా, నా జీవమా, నిన్ను ఆరాధించెదను.
ఆరాధన నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నీ ఒడిలో తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా.
నీవుంటే నాకు చాలు.
నీవుంటే నాకు చాలు. నా వల్ల కాదయ్యా, నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా. నీ ప్రేమ వర్ణించుట నా వల్ల కాదయ్యా. నీ కార్యము వివరించుట నా బ్రతుకు చాలదయ్యా.
దేవా
నీ ఒడిలో తండ్రి దేవా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.
దేవా నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.
నా ప్రాణమా, నా స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే. నువ్వే తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. నా ప్రాణమా, నా స్నేహితుడా, నీ సన్నిధి పరిమళమే. నువ్వే తేనె కన్నా నీ ప్రేమ మధురమయ్యా. తండ్రి దేవా, ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, నా ఆనందమా, నీ ఒడిలో నాకు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.
హల్లెలూయా. నేటి కంఠస్థ వాక్యాన్ని ఎవరు చదువుతారు? సబ్బాత్ పుస్తకంలో నుంచి. చాలా సంతోషం. సిస్టర్ అనిత చదువుతారు. పేజ్ నంబర్ నలభై రెండులో నేటి కంఠస్థ వాక్యం ఉంటుంది. పేజ్ నంబర్ నలభై రెండులో నేటి కంఠస్థ వాక్యం ఉంటుంది. చెప్పండి.
కీర్తనలు నలభై ఆరవ వచనం
కీర్తనలు నలభై ఆరవ అధ్యాయము పదవ వచనం చదువుతుంది.
పదవ వచనం.
అందరూ ఆలకిద్దాం.
కంటత వచనం చదువుతుంది. ఊరకుండు ఊరకుండుడి నేనే దేవుడనని తెలుసుకొనుడి.
ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి.
అన్యజనులలో నేను మహోన్నతుడు మహోన్న మహోన్నతుడగుదును.
అన్యజనులలో నేను
మహోన్నతుడగుదును.
మహోన్నతుడనగుదును.
భూమి మీద నేను మహోన్నతుడగుదును.
భూమి మీద నేను భూ మహోన్నతుడనగుదును. చాలా సంతోషం. ప్రార్థన చేస్తారా ఎవరన్నా? ప్రేయర్ చేయండి ఎవరైనా.
కనబడి.
అట్లా ప్రార్థన.
ప్రార్థన. పరిశుద్ధుల పరిశుద్ధుల మహోన్నతుల ప్రేమగల తండ్రి, స్తోత్రం నాయన. యేసు, ఈ రాత్రికాల సమయంలో ప్రభు యేసే నిన్ను ఆరాధించుకున్నట్టుకు మాకు సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తండ్రి యేసే. ప్రభు మరి జరిగినటువంటి సంఘ కార్యక్రమంలో తోడు నడిపించినందుకు ధన్యవాదాలు తండ్రి యేసే. ఇప్పటి వరకు తండ్రి యేసే పాటలతో మేము స్తుతించుటే భాగ్యం మాకు దయచేసినందుకు ధన్యవాదాలు తండ్రి యేసే. ప్రభు మరి పాటలు ముందు ముగించుకుని ప్రభు యేసే వాక్య భాగంలో మేము వెళ్తున్న సమయంలో ప్రభు యేసే వాక్యము ద్వారా మాతో నేరుగా మాట్లాడే ప్రభు తండ్రి యేసే. వాక్యము ద్వారా ప్రభు యేసే ఎన్నో విషయాలు మాకు తెలియజేసి నాయన తండ్రి యేసే. ప్రభు మరి సాతాను మందకము సాతాను క్రియలను తీసివేసి ప్రభు తండ్రి యేసే వాక్యం వింటున్నాగా ప్రభు తండ్రి అందరూ శ్రద్ధగా వాక్యం వినేలాగా కృపను దయచేయండి యేసే. వాక్యం ప్రభు తండ్రి యేసే విని వదిలేసేలాగా కాకుండా ప్రభు యేసే వారి హృదయాలను నాటుకుని ప్రభు తండ్రి యేసే వారి జీవిత కాలము వారు దాన్ని గుర్తుంచుకుని ప్రభు తండ్రి యేసే చక్కని మార్గంలో చక్కని జీవితంలో ప్రభు తండ్రి యేసే వారిని నడిపించమని కోరుకుంటున్నాను తండ్రి యేసే. వారి బ్రతుకు బ్రతుకు దినమందు ప్రభు తండ్రి యేసే నీ వాక్యాన్ని వారు ధ్యానించుకున్నట్టుకు వారికి కృపను దయచేయమని కోరుకుంటున్నాను ప్రభు యేసే. ప్రభు మరి ప్రతి ఒక్క బిడ్డకు ప్రభు తండ్రి యేసే రోజులో ఒకసారైనా ప్రభు యేసే బైబుల్ బైబుల్ తెరిచి చదవడానికి వారి యొక్క ఆలోచనలు మార్చమని కోరుకుంటున్నాను తండ్రి యేసే. ఈ రాత్రికాల సమయంలో ప్రభు యేసే మీ కృప మీ కాపుదల తండ్రి యేసే మా మధ్య నుంచి నాయన యేసే చక్కగా ఆరాధన జరిపించమని నేను కోరుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. అందరం కూర్చోద్దాం ఈ యొక్క సమయంలో.